ఈ కార్యక్రమానికి వచ్చిన అక్కా చెల్లెళ్ళు, పెద్దమ్మలు, ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన టౌన్ మరియు బ్లాక్ రాష్ట్ర నాయకులు, అదేవిధంగా మైనార్టీ సోదరులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ప్రత్యేకంగా ఎంఆర్ఓ గారికి, అమ్మ మీ అందరికీ అన్నిటికన్నా ముందు దాదాపు 11 గంటలకు టైం ఇచ్చినట్టు లేట్ అయింది. నేను వద్దామని అనుకుంటున్నా కూడా ఇబ్బంది పెట్టి రాలేకపోయింది, కొంచెం ఆలస్యమైన ఏమనుకోకుండా టైం అయినట్టున్నది. దానికి మొట్టమొదటి నన్ను క్షమించండి, మీకు ఇచ్చిన సమయానికి లేట్ చేశాను. ఏదైతే ఈరోజు కార్యక్రమంలో కళ్యాణ లక్ష్మి కింద 99 మంది బీసీ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ వాళ్ళకు 5, అదేవిధంగా 23 మంది ఎస్సీలకు, ఒకరు ఎస్సీలకు, అదేవిధంగా షాదీ ముబారక్ ముస్లిం మహిళా సోదరులకు 26 మందికి, టోటల్ 150 మొత్తం కలిసి 154 మందికి ఇవ్వడం జరుగుతుంది. 154 మందిలోకి వెళ్ళి 1,54,00,000 1,54,17,762 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఎన్నికల కన్నా ముందు ఎక్కడికి పోయినా కూడా టీఆర్ఎస్ వాళ్ళు ఒకటే ప్రచారం చేసిండ్రు, కాంగ్రెస్ వాళ్ళు అడ్డొస్తే, కాంగ్రెస్ వాళ్ళని అధికారం తీసుకొస్తే కళ్యాణ లక్ష్మి బంద్ అవుతుంది, షాదీ ముబారక్ బంద్ అవుతుంది, పెన్షన్లు బంద్ అవుతాయి, లేకపోతే ఇంకా రైతు బంధు బంద్ అవుతాయి అని. ఏది బంద్ కానీ వాళ్ళు ఎగ్గొట్టిపోతే మేము ఇచ్చుకుంటూ వస్తున్నాం కదా. రైతు బంధు ఏదైతుందో వాళ్ళు ఇవ్వాల్సింది నవంబర్ అయితే ఇవ్వకుండా దానికి ఎలక్షన్ కమిషన్ పేరు చెప్పి ఎగ్గొట్టి పైసలు, వాళ్ళు ఎగ్గొట్టిన పైసలు ఎగ్గొట్టి తీసుకుపోయి వాళ్ళ కాంట్రాక్టర్లకు నవంబర్ 27, 27 తారీఖు నాడు కాంట్రాక్టర్లు బదిలీ చేస్తే ఆ కాంట్రాక్టర్లు డబ్బులు రాయేసి వాళ్ళ ఎమ్మెల్యే అభ్యర్థులకు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన ఆధారాలు మొత్తం నా దగ్గర ఉన్నాయి, ఎప్పుడు కావాలంటే అప్పుడు సిద్ధంగా ఉంది. ఈ రకంగా చేసి మోసం చేసి మమ్మల్ని బదనాం చేసే ప్రయత్నం చేసారు. ఇవాళ ఏమైతే కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తున్నారో.
ఇవన్నీ ఈరోజు అప్లై చేసే కావు, ఇవన్నీ వాళ్ళ టైంలో అప్లై చేసి చెక్కులు ఇవాళ ఇవ్వడం జరుగుతుంది. అంటే వాళ్ళ ప్రభుత్వంలో అప్లై చేసిన చెక్కులు వాళ్ళు ఇవ్వలేకపోయారు. ఇదివరకు ఒకసారి ఒక దఫా ఇవ్వడం జరిగింది, రెండో దఫా ఇస్తున్నాం. ఈ రకంగా ఎన్ని రకాల పెండింగ్ పెట్టినా వాళ్ళు మీకు అర్థం కావాలని చెప్తున్నారు. మా చెక్కులు ఏవైతే ఇస్తేదో, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మీరు ఏవైతే అప్లై చేసుకున్నారో అవన్నీ జూలై తర్వాత, బడ్జెట్ తర్వాత ఏదైతే ఎన్నికల ముందు వాగ్దానం చేసినామో తుల బంగారం అన్నట్టు కళ్యాణ లక్ష్మి చెక్కుతో పాటు తుల బంగారం కూడా వస్తుంది. కానీ ఎవరైతే డిసెంబర్ తర్వాత అప్లై చేసిన వాళ్ళకి వస్తుంది. ఇప్పుడు ఇచ్చే చెక్కులన్నీ దానికన్నా ముందు అప్లై మీరు దరఖాస్తు పెట్టుకున్నాయి, వాళ్ళు ఆర్బీఐ చెక్కులన్నీ ఇవ్వడం జరుగుతుంది. ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ ఒకటే కాదు, ఒక్క కార్యక్రమం కాదు. ఏమంటే రోజు పొద్దుగానే అదే మాట్లాడుతున్నారు, ఇది చెప్పింది అది చెప్పింది అని చెప్పి చెప్పిన ప్రతి పని చిత్తశుద్ధితో చేస్తున్నాం, ఖచ్చితంగా చేస్తాం కూడా. దాంట్లో భాగంగానే గ్యారంటీలు, 6 గ్యారంటీలు వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని చెప్పి 10 ఏళ్ళు కట్టకుండా పట్టించుకో.
సరే మీ వర్షన్ కూడా నేను చెప్తా కానీ వాళ్ళు చేస్తారా చేయరా నాకు తెలియదని మాట్లాడతాడు మళ్ళీ. కాబట్టి మామూలు ఎవరు ఆదుకుంటారు ఏందో మాకు అర్థమవుతలేదు. కాకపోతే అన్ని పార్టీలు కూడా మాకు సాయం చేసి మాకు రోడ్డు డైవర్షన్ చేయాలి, మమ్మల్ని కాపాడాలని మా యొక్క విన్నపం. మరి మీరు ఇప్పుడు గంపలపల్లి మీదకి వెళ్ళి ఒక అలైన్మెంట్ తీసుకొచ్చారు. మరి బడా వ్యాపారులకు మీరు హెల్ప్ చేస్తా అంటే మరి ఈ రైతులకు ఎందుకు ఆదుకుంటలేరు మీరు? రైతులను ఎందుకు పట్టించుకోవద్దు? రైతు ప్రభుత్వం అని అందరూ చెప్తారు. మరి అయితే ఇప్పుడు వివేకుని ఇప్పుడు మన బీజేపీ రఘునాథ్ గారు తీసుకుపోయిండ్రు, వాళ్ళను లక్ష పెట్టలు ఏమంటే తీసుకొని పోయి మాట్లాడిండు. అప్పుడు
23 డిసెంబర్ 9 వరకు ఎవరైతే రుణం బ్యాంకులలో రుణం ఉందో ఆ రుణానికి ఈ మాఫీ వర్తిస్తుంది. 2 లక్షల రూపాయలు రుణమాఫీ వర్తిస్తుంది. దాంట్లో కూడా విధి విధానాలు ఖరారు చేస్తున్నారు. ఎవరైతే పెద్ద పెద్ద రైతులు ఉన్నారో వాస్తవంగా భూమి మీద వ్యవసాయం చేసే రైతులకు మాత్రమే ఈ రుణమాఫీ జరుగుతుంది. దాంట్లో విధి విధానాలు టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ వస్తుంది, దాంట్లో కూడా అదే వస్తుంది, అదే చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా రైతులకు రుణమాఫీ చేసే ఖచ్చితంగా చిత్తశుద్ధితో చేస్తాము. ఎన్నికల కన్నా ఒక 6 నెలల ముందు, 7 నెలల ముందు 25,000 వరకు ఇస్తామని చెప్పి కొందరికి ఇవ్వడం జరిగింది. కానీ ఆ ఇచ్చే పైసలు ప్రతిదీ కూడా వడ్డీ కిందనే అడ్జస్ట్మెంట్ అయ్యి రైతులకు ఒక రూపాయి కూడా లాభం జరగలేదు ఇంతవరకు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈరోజు ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల కన్నా ముందు కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు లేకున్నా కూడా రైతు డిక్లరేషన్ అని చెప్పి మే 6 తారీఖు 2022 సంవత్సరంలో వరంగల్ రైతు డిక్లరేషన్లో ఈ 2 లక్షల రుణమాఫీకి రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ వచ్చినాడు అది రైతు డిక్లరేషన్ చేయడం జరిగింది. దానికి కట్టుబడి నిన్న ఏదైతే మీ మంత్రివర్గ సమావేశం చేసేందుకు ప్రత్యేకంగా మంచిర్యాల నియోజకవర్గం కానీ, మంచిర్యాల జిల్లా కానీ, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా రైతులందరి పక్షాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా వారి మంత్రివర్గ సహచరులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ రైతులకు సంబంధించిన రుణమాఫీ కోసం మొదటి కార్యక్రమం, మిగతా ఇంకో కార్యక్రమం ఉన్నా కూడా దీనికోసమే మంత్రివర్గ సమావేశం ఏర్పరిచి రైతులకు రుణమాఫీ 2 లక్షల రూపాయల వరకు చేయడానికి మంత్రివర్గ తీర్మానం చేసి సంస్థ తెలియజేసి ఆగస్టు 15 లోపల 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. రైతులకు సంబంధించిన మటుకు.